ఇక్కడ విచ్చేసినటువంటి అన్ని సంఘాల నాయకులకు, రైతులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. గత రామ్ కుమార్ అన్న గారు ఇంతకుముందే చెప్పారు, 70 ఏళ్ళ నుంచి మనకు మోసం జరుగుతూనే ఉంది. ఆ 70 సంవత్సరాలు మన మాట మనకి ఇవ్వాల్సిందే, మన రాయలసీమ మనకు సపరేట్ చేసుకోవాల్సిందే. 65% రైతాంగం ఉన్నాం మనం. మన రైతాంగంతోనే మనం రాజకీయ నాయకులు మనమే, ఎంపీలు మనమే, ప్రెసిడెంట్లు మనమే. దయచేసి చెప్తున్నాను, ఈ ఆంధ్ర వాళ్ళ చేతుల్లో ఇప్పటికే 70 ఏళ్ళ నుంచి 100 ఏళ్ళ నుంచి మనం నష్టపోతున్నాం. ఇంకా మనకు అవసరం లేదు. మన వాటా మనకిచ్చి మన రాయలసీమను మనం సపరేట్గా చేసుకుంటే తప్ప మనకు గత్యంతరం లేదు. లేదంటే ఇదే విధంగా మనం అడక్కు తింటే ఉండాల్సిందే. అడక్క తిన్నా కూడా అన్నం పెట్టేది అట్లా కనిపించడం లేదు. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులు ఎవరైనా కానీ రైతులు ప్రతి ఒక్కరికి నమస్కరించి చెప్తున్నాను, మనమున్న 65% సపరేట్ పార్టీ పెట్టుకొని రాయలసీమ రైతు రాజ్యం, RRR Rayalaseema రైతు రాజ్యం ఏర్పాటు చేసుకొని మనల్ని మనమే పాలించుకుందాం. ఈ దొంగల చేతుల్లో మనం బతకలేము. ఇన్నాళ్ళు మనం చంపినారు, ఇంకా మనకు అవసరం లేదు. మనకు 70 ఏళ్ళ వాటా తీసుకొని మన రాయలసీమ సపరేట్ చేసుకొని మనమంతా ఖచ్చితంగా బాగా బ్రతుకుతాం. కాబట్టి ఇకనైనా కూడా అందరూ మేల్కొని మన రాయలసీమ రైతు రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుందాం మనమంతా కలిసి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.